Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున మీకు దగ్గరి వ్యక్తులకు మీరు ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. ఈ విషయంలో మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా మీకు సహకరిస్తారు. కాకపోతే మీరు ఆర్థికపరమైనటువంటి విషయాలలో కొంచెం జాగ్రత్తలు వహిస్తే మంచిది. రేపటి రోజున ఈ రాశివారు ఆర్థికపరమైన వ్యవహారాలలో లాభాలు మీకు గోచరిస్తూ ఉన్నాయి. ఇదివరకు ఆగిపోయిన పనులను ఈ సమయంలో మీరు పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక అదేవిధంగా పెండింగ్లో వేసిన పనులను ఈ సమయంలో కంప్లీట్ చేస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా అనుకూలత అనేది ఉంటుంది. ఇంట్లోని పరిస్థితులు అనుకూలిస్తాయి. ఈ రాశి వారు భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోతాయి. మీరు హాయిగా ఉండగలుగుతారు. కుటుంబంలో ఆనందకర వాతావరణం ఏర్పడుతుంది. ఈ రాశి వ్యాపారస్తులకు మీరు చేసేటటువంటి పనులు సమయానికి పూర్తి అవుతాయి. ఒత్తిడి తగ్గుతుంది. అధిక లాభాలు చూస్తారు. ఇక అలాగే మీరు విందు వినోదాలలో కూడా పాల్గొంటారు. ఇక రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వ్యక్తులకు ఆగిపోయిన పనులను మీరు పూర్తి చేస్తారు. కాంట్రాక్ట్ వ్యాపారులకు కొత్తగా పనులు అనుకూలిస్తాయి. అలాగే oil exports and imports, textiles, poultry ఇలా పలు రంగాల వారికి అనుకూలమైన సమయం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వలన డబ్బు ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇక రేపటి రోజున మీకు ఇంట్లో పరిస్థితులు అనుకూలిస్తాయి. అలాగే మీరు చేసేటటువంటి పనులకు మీ అంచనాలకు మించి మంచి ఆర్థిక లబ్ధిని కూడా చేకూరుస్తాయి. అనవసర ఖర్చులు ఉన్నాయి. డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా ఈ రాశివారు మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బులు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా ఉద్యోగంలో ప్రశంసలను అందుకుంటారు. ముఖ్యమైన కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. మనోబలంతో నిర్ణయాలు తీసుకోవాలి. సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం ఉంటుంది. ఖర్చు తగ్గించాలి. మంచి భవిష్యత్తు కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకోండి. ఇష్టదైవాన్ని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందడం కోసం దుర్గామాత ఆలయంలో దుర్గామాతను దర్శించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయంలోనూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గ్రహబలం తక్కువగా ఉంది, తొందరపడవద్దు. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగినా సహనంతో లక్ష్యాన్ని పూర్తి చేయాలి. నిరుత్సాహపరిచేవారు ఉంటారు. ఎవరి మాటలు మనస్సుకు తీసుకోవద్దు. లోతుగా ఆలోచించవద్దు. వ్యాపారంలో నష్టాలను నివారించాలి. ఇష్టదైవాన్ని స్మరించండి, శుభం జరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గ్రహబలంతో మార్పు లేదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉంటాయి. అనుకున్నది సాధిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మేలు కలుగుతుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. పోయినవి తిరిగి లభిస్తాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందిస్తారు. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. కర్కటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టవంతులవుతారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. శత్రువులు మిత్రులవుతారు. మనస్సులోని కోరిక నెరవేరుతుంది. ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంటుంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో విశేష ధనలాభాలున్నాయి. ఇష్టదేవతను స్మరించండి, ప్రశాంతత లభిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించి ప్రశంసలు అందుకుంటారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనేక మార్గాలలో లాభపడతారు. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఇతరుల విషయాలలో కలుగజేసుకోవద్దు. సూర్యనారాయణమూర్తిని స్మరించండి, శుభం జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. అభీష్టం సిద్ధిస్తుంది. ఆపద నుంచి బయటపడతారు. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహా తీసుకోవాలి. పనులని వాయిదా వేయవద్దు. కలహాలకు దూరంగా ఉండాలి. శివనామస్మరణ శక్తినిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితాలు శుభప్రదం. స్థిరత్వం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి. అధికార యోగం ఉంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. దేనికి వెనకాడవద్దు. వ్యాపారంలో కలిసి వస్తుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆలోచనలలో స్పష్టత వస్తుంది. వివాదాలకు అవకాశం ఇవ్వవద్దు. ఖర్చులు తగ్గించాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా బలపడతారు. ఎదురు చూస్తూ ఉన్న పనులు పూర్తవుతాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. విజయం సిద్ధించేంత వరకు కృషి కొనసాగించాలి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఓర్పుతో వ్యవహరించండి. ఆపదలు తొలగుతాయి. పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని చూసేవారు ఉన్నారు. శాంతంగా సంభాషించండి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మేలు జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. సకాలంలో పనిచేసి అభీష్ట సిద్ధి పొందుతారు. ఉద్యోగంలో పెద్దలను మెప్పిస్తారు. తగిన గుర్తింపు ప్రతిఫలము లభిస్తాయి. భవిష్యత్ ప్రణాళికలు కార్యరూపం దాల్చుతాయి. ఇంట్లో శుభం జరుగుతుంది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడవద్దు. సొంత నిర్ణయాలతో లబ్ధి పొందుతారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గ్రహబలం తగ్గింది. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. శాంతంగా సంభాషించాలి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రశాంతంగా ఆలోచించి పరిష్కరించాలి. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. లక్ష్యంపై దృష్టి నిలపాలి. మిత్రుల సూచనలు తోడ్పడతాయి. పనులు వాయిదా వేయవద్దు. ఇష్టదేవతను స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉపయోగకరమైన పనులు చేసి ప్రశంసలు అందుకుంటారు. అధికారయోగం సూచితం. ఆర్థికంగా స్థిరమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో ధనయోగం ఉంది. దశ దిశలా విస్తరిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ బంగారు భవిష్యత్తును సాధించాలి. ఇష్టదేవతను స్మరించండి. మేలు జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేయస్సు పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పేరు ప్రతిష్టలు పొందుతారు. మీ సత్ప్రవర్తన నలుగురికి ఆదర్శమవుతుంది. సహాయ గుణంతో ముందుకు సాగండి. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇతరులపై ఆధారపడకుండా సొంత నిర్ణయాలు తీసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరించండి. శుభవార్తలు వింటారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.